ఇరు రాష్ట్రాల తెలుగు ప్రజలు సుభిక్షంగా ఉండాలి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. తెలుగు నూతన విశ్వవసు నామ సంవత్సరం ఉగాది సందర్భంగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారని జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ తెలిపారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు సుభిక్షంగా ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండి రైతులు ప్రజలు సుఖసంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం అద్భుతంగా జరిగిందని, తిరుమలలో పరిశుభ్రత సిబ్బంది సేవలు బాగున్నాయని అన్నారు. నిరంజన్ రెడ్డి వెంట వారి వియ్యంకుడు శ్రీధర్ రెడ్డి, వ్యక్తిగత సిబ్బంది యాదగిరి శ్రీను, రమేష్ ఉన్నారని అశోక్ తెలిపారు.
అన్నా. వెనకరా.
అన్న కలిపేద్దాం తీరా.
Minister corner. Sir నొక్కలు.
Okay sir.
కొంతకాలం గ్యాప్ తర్వాత ఇవాళ తిరుమల శ్రీవారి దర్శనానికి రావడం జరిగింది. దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. ఇక్కడ సేవలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. తిరుమల ఎప్పటిలాగే పారిశుద్ధ్యంలో కానీ, ఇక్కడ భక్తుల క్యూ లైన్ల క్రమశిక్షణలో కానీ, సిబ్బంది యొక్క సేవల్లో కానీ చాలా బాగుంది, సంతృప్తికరంగా ఉంది. ఎక్కడేమీ ఇబ్బంది అనిపించలేదు. ఈ సందర్భంగా కొత్త సంవత్సరం, తెలుగు సంవత్సరం, విశ్వావసునామ సంవత్సర కాలంలో ఆ తదుపరి కూడా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు యావన్ మందికి సుఖము, సంతోషము, ఆనందము కలగాలని చెప్పి రెండు ప్రాంతాల్లో కూడా సస్యశ్యామలమైనటువంటి పంటలు పండి ప్రజలు, ప్రత్యేకంగా రైతాంగ ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.